ఒక నిమిషం కొంచెం
Our director sir's efforts made me to get this score in the S S C results. I'd like to say thanks to my managing director, Sri Ebushi Aran Kaushik sir. Thank you, sir, for providing us with all the facilities. I'd like to dedicate this success to my parents. Thank you for supporting me a lot and encouraging me. I'd like to say thanks to giving me and pushing me in my weak situations and encouraging me in my strength situations. Thank you to all my teachers for supporting me. Thank you.
మాట్లాడు
ఇంకొకటి
స్వామి.
మాట్లాడు.
Tejaswi, you
ఏమన్నా
భయపడతారేంది? దా, ఇంకా దా. అంతేనా?
సీరియస్గా
మీరు ఒకసారి మాట్లాడండి.
మాట్లాడినా ఏమవుతుంది?
Tejaswi,
అరే
Anybody want to introduce, you can speak.
few words, few words.
అంతేనా?
None about you girls. ఒక అమ్మాయి మాట్లాడండి రా, ఒక అబ్బాయి మాట్లాడండి కదా, బాగుంటుంది.
ఒక గర్ల్ బెటర్.
మీరు ఫోర్ మెంబర్స్లో ఎవరన్నా ఒకరు మాట్లాడండి.
వర్షిణి, హర్షిత, ఆ, ఏమైంది? క్లాస్ మాట్లాడితే మాట్లాడడానికి భయపడతాను. ఈరోజు తెలంగాణ ఎస్ఎస్సి బోర్డు ఫలితాలు విడుదల సందర్భంగా మా స్కూల్ విద్యార్థులకు అత్యుత్తమ మార్కులు సాధించడం జరిగింది. అందులో మేము ఫైవ్ ఎయిటీ మార్క్స్ టాప్గా తీసుకు రావడం జరిగింది. సో దీనికి కృషి చేసిన మా స్టాఫ్కి, మా స్టూడెంట్స్కి, అలాగే వారితో పాటు మాకు అన్ని విధాలుగా సహకరించిన పేరెంట్స్కి నేను కృతజ్ఞత తెలుపుకుంటూ, ఇలాంటి ఎన్నో రిజల్ట్స్, ఇంకెన్నెన్నో రిజల్ట్స్ సాధించిన స్కూల్ మనది. పూర్వం తీసుకుంటే ఫైవ్ నైంటీతో మన స్టేట్ ఫోర్త్ వచ్చిన ఘనత మన విద్యోదయ స్కూల్కు ఉంది. అలాంటి ఎన్నెన్నో రికార్డులు సాధించిన మండల్ లెవెల్లో, డిస్టిక్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో. అలాగే ఈ ఇయర్ కూడా అలాగే మండల్లో టాప్ వండుకుంటూ అండ్ డిస్టిక్లో కూడా చెప్పుకోదగ్గ మార్క్స్ తోటి మా పిల్లలు చాలా బాగా సాధించారు. సో ఇలాంటి విజయాలు ఇంకెన్నో సాధించాలని కోరుకుంటూ.
ఒక స్టూడెంట్ మీరు ఎవరైనా మాట్లాడారు.
జయశ్రీ.
ఎట్లుంటుందా? వచ్చింది సాటిస్ఫై. ఇప్పుడు సాటిస్ఫై కాదని వస్తాయి మార్కులు మళ్ళీ.
రావనే.
ఏం కాదు మరి, వచ్చింది అంతనే హ్యాపీగా ఉండాలి. నెక్స్ట్ ఫర్దర్ ఉన్నాయి కదా, మనం ప్రూవ్ చేసుకోవాలని. ఇంటర్లో ప్రూవ్ చేసుకుంటే ఈ మార్క్స్ పోతాయి మరి. అట్లా రా వన్ ఇయర్ అవి బాగా ప్రిపేర్ అవుతున్నావా? ప్రిపేర్ అయినా బాగా? ఏం లేదు, హ్యాపీగా ప్రూవ్ చేసుకున్నాను. వెరీ సాటిస్ఫైడ్ మా స్టాఫ్ అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పి ఈశ్వర్ ప్రసాద్. మా నాన్నగారి పేరు రాజు, మా అమ్మగారి పేరు స్వప్న. నేను నా పదవ తరగతిని విద్యోదయ పాఠశాలలో పూర్తి చేశాను. నేను విడుదల చేసిన పదవ తరగతి ఫలితాల్లో ఐదు వందల ఎనభై మార్కులతో స్కూల్ టాపర్గా నిలిచాను. నాకు ఈ రిజల్ట్ చూసి ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. ఈ మార్క్స్ సంపాదించడానికి సహకరించిన మా విద్యార్థి బృందం అందరికీ, అలాగే మా మేనేజింగ్ డైరెక్టర్ కౌశిక్ గారికి, అలాగే మా తల్లిదండ్రులకు ఎంతో రుణపడి ఉన్నాను. మా స్కూల్ మేనేజింగ్ డైరెక్టర్ అయిన కౌశిక్ గారు మాకు అవసరమైన సదుపాయాలన్నీ కలిగించి నేడు ఈ రిజల్ట్ సాధించడానికి తోడ్పాటు చేశారు. మా తల్లిదండ్రులు కూడా ఇంట్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా నాకు బ స్కూల్కి వచ్చి చదువుకోవడానికి చాలా సహకరించారు. ఎంత కష్టతరమైన పరిస్థితిలో కూడా నాకు ఎటువంటి ఆటంకం కలిగించకుండా వాళ్ళు అన్ని సదుపాయాలు నాకు అందుబాటులో ఉంచారు. అందుకే నేడు నేను ఈ ఎస్ఎస్సి ఫలితాల్లో యా ఐదు వందల ఎనభై మార్కులు సాధించగలిగాను. నెక్స్ట్ పదవ తరగతి అయిపోయాక నేను ఇంటర్లో ఎంపీసీ తీసుకోవాలనుకుంటున్నాను. ఆ తర్వాత ఇంటర్లో కూడా ఇలానే దీనికన్నా మరింత ఎక్కువగా చదివి నా లక్ష్యమైన సాఫ్ట్వేర్ని ఛేదించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.